కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 37వ భాగం 27/4/24. నాటక రచయితలు గురించి చెప్పారు. కళాకారుల జీవితాలు, నాటక రచయితల జీవితాలు అయిపోయాయి. పద్మశ్రీ స్థానం నరసింహ గుంటూరు జిల్లా బాపట్లలో 1902లో జన్మించారు. 38 ఏళ్లుగా తెలుగు నాటక రంగం మీద దేదీప్యమానంగా వెలిగారు. ఇప్పటికే వీరు 1500 నాటక ప్రదర్శన, స్త్రీ పాత్రలలో సహజత్వాన్ని ప్రదర్శించి అచ్చపు ఆడదాన్ని భ్రమింపజేసి అనేకమైన పతకాలు. చిత్రాన్ని, మధురవాణి, రోషనార వీరి సొమ్ము. ఒక్క ఆంధ్రలోనే కాదు, రాష్ట్రేతరాంధ్ర ప్రాంత నాటకాలు ప్రదర్శి అనేక మంది ప్రశంసలు, బర్మాలో కూడా ప్రశంస. నటకావతంస, ఆంధ్ర బాల గంధర్వ, నటశేఖర మొదలైన బిరుదులు. అనేక పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటకాల్లో పాత్రలు. 1949లో ఆంధ్ర నాటక కళా పరిషత్తు మహాసభలకు అధ్యక్షత వహించి వీరి నటనా కౌశల్యాన్ని భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదు పొందిన నటులలో మొదటివారు. ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ నిర్వహించిన నాటక సదస్సు శ్రీ స్థానం అధ్యక్షత వహించి అకాడమీ వీరికి ఫెలోషిప్, నాటక కళా ప్రపూర్ణ బిరుదు ఇచ్చి సత్కరించింది. కేంద్ర సంగీత నాటక అకాడమీ వారు వీరికి రాష్ట్రపతి పథకం. ప్రస్తుతం హైదరాబాద్ రేడియోలో నాటక ప్రయోక్తగా. బందా కనకలింగేశ్వర జననం 1907, బిఏబిఎల్ పాస్ అయి న్యాయవాది వృత్తి చేసి 39లో కాలేజీ ఆఫ్ డ్రామాటిక్స్ స్థాపించి 30 సంవత్సరాలకు పై ప్రభాత్ థియేటర్ అనే పేరు జీవిక నాటక సమాజం నడిపి ఆంధ్ర విశ్వవిద్యాలయం నాటక కళలో వీరికి గౌరవమైన పట్టం ఆనరరీ డిగ్రీ, ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్, యూరప్ రాజ్య, సోవియట్ రష్యా పర్యటించి నాటక కళపై, నాట్య కళపై ఉపన్యాసాలు. కొంతకాలం భారతీయ నాట్య సంఘం ప్రాంతీయ కార్యదర్శి. వీరు నాటకాల్లో కృష్ణ సారంగధర, రామ బిల్వమంగళ, కాళిదాసు మొదలైన పాత్రలు అద్వితీయంగా నటించి పేరు ప్రఖ్యాతులు పొంది.
చలనచిత్ర రంగ ప్రారంభ రోజుల్లో 5 చిత్రాల్లో నటించి అనేక సంస్థలలో వీరికి సంబంధం. బెజవాడ రేడియోలో నాటక శాఖ ప్రొడ్యూసర్. ఉత్తమ నటన 1963-64లో రాష్ట్రపతి బహుమతి పొంది ఆంధ్ర నాటక కళా పరిషత్తు కార్యవర్గ సభ్యులుగా, సంగీత నాటక అకాడమీ సభ్యులుగా పని. ముఖ్యంగా కూచిపూడి నాట్య కళ ఉద్ధరణ విశేషంగా కృషి చేశారు. సిఎస్ నటేశం ఈయన ఆంధ్రదేశంలోనే కాక రాష్ట్రేతర ప్రాంతాల్లో, రంగూన్ మొదలైన దూర ప్రాంతాల్లో సంచారం చేసి నటించారు. నటేశం గారు అభినవ ఆంజనేయ బిరుదు. వీరు వీరాంజనేయ ఉపాస. ప్రదర్శించిన నాటకాలని భక్తిరస ప్రధానం. ముఖ్యంగా రామాయణ నాటకాలే ఎక్కువ. వీరి అభిమాన నాటకం లంకావధం. అందులో వీరి పాత్ర ఆంజనేయ. రామాయణ నాటకాల్లో ఆంజనేయ పాత్ర ఎక్కడ వచ్చినా ఆ పాత్ర వీరిదే. ఆంజనేయ పాత్రను అతి భక్తి శ్రద్ధలతో పోషించేవారు సిఎస్ నటేశన్. అలాగే ఆ పాత్రను చూసి ప్రేక్షకులు ముగ్ధులైపోయారు. ఒకసారి మైసూర్ మహారాజా సమక్షంలో లంకా దహనం నాటకం ప్రదర్శిస్తూ ఉండగా నటేశం గారు ఆంజనేయ పాత్రలో రామ రామ సీతారామ అనే కీర్తన పాడుతూ రంగంలో ప్రవేశించిన భక్తిభావం తన్మయత్వాన్ని పొందిన ఒక పెద్ద కోతి గంతులు పెట్టుకుంటూ రంగస్థలం మీద గంతులు వేసి ప్రేక్షక జనాల మీదుగా పోయి అదృశ్యమైంది. ఈ విచిత్రాన్ని చూసి మహారాజు పరమానందం నటేశం గారిని ఘనంగా సన్మానించారు. నటేశం గారు 80 సంవత్సరాలు జీవి ఆంజనేయ ఉపాసన చేస్తూ 1950లో కీర్తిశేషు. ఎడవల్లి సూర్యనారాయణ. ఎడవల్లి శ్రీమంతుల కుటుంబంలో 1880లో గుంటూరు జిల్లాలో విద్యాభ్యాసం. హరిప్రసాదరావు బలిజేపల్లి గార్ల నటనా వైదుష్యం ఆకర్షింపబడి రంగస్థలంపై నటన గురించి ఎన్నో విషయాలు నేర్చు. గుంటూరు నాటక రంగస్థలంలో ఎడవల్లి ఎప్పుడు ప్రవేశిస్తారా అని ప్రేక్షకులు ఎదురు చూసి ఆయన ఆంధ్రదేశంలోనే కాక తమిళ, కన్నడ ప్రాంతాల్లో దిగ్విజయంగా నాటకాలాడారు. అఖండమైన కీర్తి గడించి సువర్ణ పతకాలు, కంకణాలు పొందారు. విజయవాడ మైలవరం బాలభారతి నాటక సమాజం 15 ఏళ్లు ప్రధాన పాత్ర.
గుంటూరులో హరిప్రసాదరావు తరువాత అంతటి ఉన్నత స్థానం అధిరోహించిన వ్యక్తి యడవల్లి. కొంతకాలం ఏలూరు మోతేవారి సీతారామాంజనేయ నాటక సమాజంలో ఉన్నారు. సావిత్రిలో సత్యవంతుడు, శకుంతలో దుష్యంతుడు.
కళ్ళజోడు. అత్తయ్య గారిది కళ్ళజోడు.
గయోపాఖ్యానంలో అర్జునుడు, చిత్రనడీయంలో నలుడు, బాహుకుడు, వేణీ సంహారం, ద్రౌపదీ వస్త్రాపహరణ, పాండవ ఉద్యోగ విజయాల్లో దుర్యోధనుడు, పాదుకలో శ్రీరాముడు, సారంగధరలో సారంగధరుడు మొదలైన పాత్రలు ధరించడం యడవల్లి సూర్యనారాయణ చూపిన ప్రజ్ఞాప్రాభవాలు అద్వితీయం. చలనచిత్రసీమలో ప్రవేశించి పాదుకలో రాముడు, శకుంతలో దుష్యంతుడు నిర్వహించి జీవించిన 52 ఏళ్లలో 35 ఏళ్లు నాటక రంగంలో. పులిపాటి వెంకటేష్ 15/9/1900 తెనాలిలో పుట్టారు, గుంటూరు. 12వ ఏటలోనే నాటక పాత్రలు ధరించడం ప్రారంభించారు. ఇప్పటికి దాదాపు 4000 నాటక ప్రదర్శనలు, 50 ఏళ్లకు పైగా నాటకానుభవం సంపాదించి ఆయన అభిమాన పాత్రలు రాయబారంలో అర్జునుడు, హరిశ్చంద్రలో నక్షత్రకుడు, చింతామణిలో భవానీ శంకరుడు, సారంగధరలో సుబుద్ధి. ఇంకా సుదేవుడు, చెకుముకి శాస్త్రి, వెంగళరాయుడు, భరత్. చలనచిత్ర రంగంలో ప్రవేశించి చింతామణి, హరిశ్చంద్ర, సారంగధర, మోహిని రుక్మాంగద, తులసి, చంద్రహాస, చూడామణి, తల్లి ప్రేమ, విష్ణుమాయ మొదలైన చిత్రాలు నటించి రాష్ట్రేతర ప్రాంతాల నాటకాలు ప్రదర్శించి సన్మానాలు పొంది నట కిరీటి, నటశేఖర బిరుదు, ఆంధ్ర నాటక కళా పరిషత్తులో, సంగీత నాటక అకాడమీలో సభ్యులు. 1960లో సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ బిరుదుగా ఇచ్చి సన్మానం. ఆంధ్రదేశంలో అనేక సన్మానాలు పొంది అలాగే పత్రికలలో వ్యాసాలు వ్రాసి నాటక కళకు ఇతోధిక సేవ. దైతా గోపాల్ కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో పుట్టిన దైతా గోపాల్ మైలవరం కంపెనీలో ఎన్నో రసవత్తరమైన పాత్ర ధరించి భావయుక్తంగా పాడగల నేర్పు ఆయింది. భక్తిరస ప్రధాన పాత్ర అద్భుతంగా పోషి ద్రౌపదీ వస్త్రాపహరణ నాటకంలో విదుర పాత్ర పోసి ఆ పాత్రకు జీవం పోసి వీరు తుంగల చలపతిరావుతో కలిసి సతీ సక్కుబాయి నాటకం రసవత్తరంగా తయారు దర్శకత్వం వహించి పాటలు రాసి పాటలకు బాణీలు కొట్టి ఆంధ్రదేశమంతటా పర్యటి అఖండమైన పేరు ప్రఖ్యాతులు పొంది సంపద. సక్కుబాయిలో ఆయన ధరించిన శివయోగి పాత్ర ఏనాటికి మరువదగింది. అనేక మందికి తర్ఫీదునివ్వటంలో దిట్ట. అలా తయారైన వారిలో ఈనాటి సంగీత దర్శకులు పెండ్యాల నాగేశ్వరరావు, గోపాలం చలనచిత్ర రంగంలో కూడా చాలా ఉంది. అద్దంకి శ్రీరామ్ అభిజ్ఞాన శకుంతల కణ్వ మహర్షిగా, హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడు, వీరబాహుడు, పాదుకలో దశరథుడు, కురుక్షేత్రంలో ధర్మరాజు నటించి అఖండమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించుక సుప్రసిద్ధ రంగస్థల చలనచిత్ర నటుడు, సంగీత విద్వాన్ అద్దంకి శ్రీరామమూర్తి. 1911లో గయోపాఖ్యానం సహదేవుడి పాత్ర ధరించి ఆనాడే తమ నట జీవితానికి పునాది వేసు. కొంతకాలం బందరు బాలభారత సంఘం, మైలవరం బాలభారతి, ఏలూరు రామాంజనేయ సీతారామాంజనేయ నాటక సమాజాలు ఉద్దండులైన నటులతో నటి ఆయన అనేక గ్రామఫోన్ రికార్డులు ఇచ్చారు. ఆయన సంగీత విద్వత్తు అద్వితీయం. నాటక రంగం నుంచి సినిమా రంగంలో ప్రవేశ 25 సినిమాల్లో అనేక సభల్లో సువర్ణ ఘంటా కంకణాలందు. ఆయన అభిమాన పాత్రలు పాదుకలో దశరథుడు, శకుంతలలో కణ్వ మహర్షి, పాండవోద్యోగ విజయాలు ధర్మరాజు. ఆయన ప్రజ్ఞావంతుడని ప్రజ్ఞావంతుడు కావటం 50 సంవత్సరాలు నాటక రంగ స్థిరమైన స్థానం సంపాదించారు. పంచాంగం రామానుజాచార్య బందరు బాలభారత సంఘంలో చేరి శిక్షణ పొంది పేరెన్నికగన్న పంచాంగం రామానుజాచారి స్ఫురద్రూపి సుందర విగ్రహంతో ఏ పాత్ర ధరించినా ప్రేక్షకులు ఇట్టే ఆకర్షించి నాటకాల్లో నాటకీ నాయకీ నాయకుల పాత్రలు రెండూ వేసి శాస్త్రీయ సంగీతాన్ని కట్టుదిట్టంగా నేర్చి రంగస్థల నాటకాల సంగీతం మెలకువలు తెలుసు పద్యభావాన్ని రసాన్వితంగా వెలువడి పతివ్రతలైన సీత సావిత్రి దమయంతి రుక్మిణి పాత్రలే సత్యభామ, చింతామణి, చిత్రాంగి, కైక, కమల మొదలైన వగలమారి పాత్రలు కూడా. రామ, కృష్ణ, నల మొదలైన ఉదాత్త కథానాయక పాత్రలు. కొంతకాలం ఏలూరు మోతే నారాయణరావు గారి సీతారామాంజనేయ నాటక సమాజం, అనేక వృత్తి నాటక సమాజం పాత్రలు ధరించి మన్ననలు. డివి సుబ్బ ఆంధ్రదేశంలో ఇండియన్ డ్రామాటిక్ కంపెనీ అనేక నాటక సమాజాలకు, నటులకు క్రమశిక్షణకు మార్గదర్శకంగా ఉంది. తెలుగు నాటక రంగస్థలకి గౌరవ ప్రతిష్టలు. ఆ సంస్థను నిర్వహించిన మహనీయులు దేవరకొండ వెంకట సుబ్బారావు అంటే తెలియదు. డివి సుబ్బారావు సామాన్య కుటుంబంలో పుట్టారు. కొంతకాలం ప్లీడర్ గుమాస్తా, బందరు భువనరంజని థియేటర్లో వివిధ పాత్రలు పోషించారు. మొదటగా ఆయన సంస్థ నిర్వహించిన నాటకం గులేబ. కృష్ణలీల నాటకంలో ఒక్కోసారి యశోద, కంసుడు, వసుదేవుడు చిన్న పాత్రలు నిర్వహిస్తారు. అదేవిధంగా లవకుశలో రాముడు, లక్ష్మణుడు, సారంగధరలో సారంగధరుడు, నారాజు నాటకంలో విశ్వపతి, తిమ్మరుసు పాత్రలు ప్రతిభావంతంగా పోషించారు. అయితే ఆయనకు అసమాన కీర్తి ధరించి పెట్టింది సత్యహరిశ్చంద్ర. 1917 గుంటూరు హరిశ్చంద్ర నాటక పోటీలు మొదటి బహుమతి పొందుకున్నారు. 36 సంవత్సరాలు ఆయన కంపెనీని క్రమశిక్షణతో నెల జీతాల మీద నటుల్ని ఆయన సమయానికి నాటకం అన్ని అనుకున్న సమయానికి నాటకం ప్రారంభించి ప్రాంప్టర్ ఆయన నాటకంలో ఉండేవాడు కాదు. హిందీ నాటకాలు కూడా ఆడారు. నాటక కళ జీవితాన్ని సమన్వయించి 40 ఏళ్ళు కాలం ఆయన నాటక రంగ సేవ. 54 పాత్రలు ధరించి నటుడుగా అఖండ కీర్తి. ఉప్పులూరి సంజీవరావు మైలవరం బాలభారతి నాటక సమాజం ద్వారా అఖిలాంధ్ర దేశంలో పేరు పొందారు. ప్రప్రథమంగా బందరులో డివి సుబ్బారావు గారి నాటకాల్లో పాత్ర ధరించారు. ఉప్పులూరి సంజీవరావు గారి స్త్రీ పాత్ర ధారణ ఇక్కడ ఉంది మనకు. సత్యభామ వేషం.
ఆయన కంఠం మృదు మధురమైన కోకిల. చిత్రాంగి, మోహిని మొదలైన శృంగార పాత్రలను అభినయించడంలో అందవేసిన. మైలవరం వారి సావిత్రి నాటకంలో సావిత్రి పాత్ర సంజీవరావుకి ఎక్కువ పేరు తెచ్చింది. మైలవరం కంపెనీ వారి సావిత్రి నాటకం అంటే 3 రోజుల ముందే టికెట్ అమ్ముడుపోయి. ఎడవల్లి సూర్యనారాయణ దుష్యంతుడైతే సంజీవరావు శకుంతల. సావిత్రి, దమయంతి, చంద్రమతి మొదలైన సాత్విక ప్రధాన పాత్రలు అద్భుతంగా వేశారు. కట్టులో, బొట్టులో, నడకలు, వద్దికలు స్త్రీలను మరపించేవారు సంజీవరావు. రంగమార్తాండ కపిలవాయి రామనాథ శాస్త్రి ఆంధ్ర నాటక రంగ ఒక దశాబ్దం పాటు ఉజ్వల తారగా ప్రకాశించిన రామనాథ శాస్త్రి గాత్రం అతి గంభీర, మధుర శ్రావ్యం. పద్యాన్ని భావయుక్తంగా విరిచి పాడగలిగే ఒక ప్రత్యేక విధానం ప్రవేశపెట్టిన ప్రజ్ఞ. రామనాథ శాస్త్రి ప్రసిద్ధ నటుడుగా పేరు తెచ్చుకున్న సమాజం మైలవరం బాలభారతి. ఈ సమాజంలోనే ఆయన గయోపాఖ్యానంలో అర్జునుడు, పాదుకలో రాముడు, భరతుడు, సావిత్రిలో సత్యవంతుడు, తులాభారంలో నారదుడు, విప్రనారాయణలో విప్రనారాయణుడు మొదలైన పాత్రలు అద్భుతంగా నటించి ప్రసిద్ధుడై ఆనాడు ఆయన ఇచ్చినన్ని గ్రామఫోన్ రికార్డులు ఎవరు ఇవ్వరు. ప్రఖ్యాతి వహించిన ఆయన రికార్డులో స్థిరమైన నడవడి జనులందరూ సర్వేశ్వరుండగు శౌరి కింకరు చే సీతాధరాజాత మొదలైన పద్యాలు, ఒరి నిన్ను భజింతును గోవిందును మరి ఇది గతి నాకు, నమస్తే నా ప్రాణనాథ మొదలైన పాటలు బహుజన రంజకాలు అయ్యాయి. అలాగే శాస్త్రి గారు అంత స్థానాన్ని సంపాదించడం గొప్ప. పాఠకుడే కాదు, వాచిక అభినయం ప్రత్యేక పద్ధతి. అనతి కాలంలో ఆంధ్రదేశమని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న శాస్త్రిగా 1935 మే నెలలో చనిపోయారు. డాక్టర్ గరికిపాటి రాజా ఆంధ్ర నాటక రంగంలో ఆంధ్ర ప్రజానాట్య మండలి ద్వారా వెలుగులోకి వచ్చిన కళాకారుడు గరికిపాటి రాజా. వైద్య వృత్తిని, కళా ప్రావీణ్యాన్ని ప్రజల సేవకే అంకితం చేసిన ఉత్తముడు. ఆయన వైద్య వృత్తిలో కృష్ణా జిల్లాలో స్థిరపడి ఆంధ్ర ప్రజానాట్య మండలి ఆర్గనైజర్గా రాష్ట్ర ప్రజానాట్య మండలిని ఏర్పాటు.
ఆ దళానికి ఆర్గనైజర్, డైరెక్టర్, డాక్టర్గా, డైరెక్టర్గా ప్రజానీకాన్ని కళాయుధం ద్వారా చైతన్యవంతులు చేయటం ఒక నూతన ఉత్సాహాన్ని. ప్రజానాట్య మండలిలో 1948 వరకు విరామం లేకుండా పని. ప్రజానాట్య మండలి సందేశాన్ని ఆంధ్రేతర ప్రాంతాలకు తీసుకుపోయి ఆంధ్ర నటుల ఔన్నత్యాన్ని చాటి. రచయితగా నాటకాలు రాశారు. ప్రజానాట్య మండలి నాటకాలలో పాత్ర శాసించారు. మంచి నర్తకుడు, ప్రజలకు ఉత్తేజపరిచే అద్భుత నృత్యాలు చేసేవాడు. డాక్టరుగా ప్రజలకు ఉచిత వైద్యం చేసేవాడు. ఆయన కొంతకాలం రాజమండ్రిలో వైద్య వృత్తిలో ఉంటూ రాఘవ కళానిలయం స్థాపించి ఆదర్శంగా నాటకాలు, భయం నాటకాన్ని ఢిల్లీలో ప్రదర్శించి అంతర్జాతీయ ప్రశంసలు పొందారు. నటనలో, దర్శకత్వంలో, నాటక ప్రయోగంలో, రంగ ప్రక్రియల ద్వారా నాటక రంగస్థల ప్రజలకు అత్యంత సన్నిహితంగా తీసుకుని ఆయన అఖిల భారత ప్రజానాట్య మండలి కార్యవర్గ సభ్యులుగా పనిచేశారు. సినిమా రంగంలో ప్రవేశ పుట్టెలు చిత్రం నిర్మించి తద్వారా అభ్యుదయ భావాలు ప్రవేశించారు. ఆయనే జమునని తెలుగు సినిమాకు పరిచయం. ఆ చిత్రం అపజయం పొందటంతో తిరిగి రాజమండ్రి వెళ్ళి నాటక ప్రదర్శనలు సాగి బలరాజ్ సహానీని ఆహ్వానించి రాజమండ్రిలో ఆంధ్ర థియేటర్స్ ఫెడరేషన్ మహాసభ తర్వాత తిరిగి మద్రాసు వచ్చి చిత్ర నిర్మాణం చేసి అది సాగ. ఆ సమయంలో అల్లూరి సీతారామరాజు, జై భవానీ నాటకాలు ఆంధ్రదేశంలో ప్రదర్శన. ఈనాడు చలనచిత్ర రంగంలో ప్రకాశిస్తున్న జమున, టి చలపతిరావు, అలాగే సి మోహన్ దాస్, మేకప్ కుమార్, నృత్య దర్శకుడు వేణుగోపాల్, కుమారి దేవిక, పబ్లిసిటీ ఆర్టిస్ట్ కేత, అల్లు, నవీనలక్ష్మి, బాజబాబ్, కృష్ణ, కాకరాల, కేవీ జలం, రామకోటి మొదలైన వాళ్ళ ప్రజానాట్య మండలి ద్వారా నాటక రంగానికి సేవ చేసి 49 సంవత్సరాల వయసు మద్రాసులో మరణించి. గోవిందరాజుల వెంకట సుబ్బారావు పుట్టివాడైన గంభీరమైన విగ్రహం, పురద్రూపి, మంచి వ్యక్తి, చమత్కాలతో చలోక్తులతో సభికుల్ని రంజింపచేస్తారు. ఆయన డాక్టరుగా, యాక్టరుగా, ధాటీగా, దర్జాగా మీసాలు దువ్వుకు 64 ఏళ్ళు జీవించి. ఆయన ఎక్కడ జన్మించింది తెలియదు కానీ మద్రాసులో మాత్రం ఉన్నారు. ఒకసారి ఈ సబర్బన్ రైళ్ళు అంటారే, ఆ రైళ్ళ మీద నేను ఎక్కడ తాంబరం నుంచో ఎక్కడి నుంచో ఉంటే సరదాగా తిరిగి వద్దామని వెళ్తుంటే తాంబరం దాటిన 2-3 స్టేజీలలో కుడి పక్కన ఇంట్లో డాబా ఇంట్లో ముందు చిన్న గావంచా కట్టుకొని కింద కూర్చొని విస్తరులు కొడుతున్న డాక్టర్ గోవిందరాజు సుబ్బారావు గారిని చూసా. ఆ సుబ్బారావు గారు ఆయన సీత డాక్టర్ ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన్ని చూసా. సుబ్బారావు గారిని చూడ పొరపాటు. ఆయన అలాగే బొబ్బిలి నాటకంలో హైదర్ జంగ్ గుసే పాత్రలు. అదేవిధంగా ఒక్క కన్యాశుల్కం నాటకంలో గిరీశం సూత్రధారుడు, అలాగే ఫోటోగ్రాఫ్ పంతులు, బంట్రోత్ కర్రకటక శాస్త్రి, పోలిశెట్టి అజరిగాడు ఎన్ని పాత్రలు అద్భుతంగా నిర్వహి. కానీ ఎక్కువ పేరు తెచ్చుకున్న పాత్ర గిరీశం. తర్వాత రాణించిన పాత్ర ప్రతాపరుద్రేయంలో యుగ. ఆయన నాటక రంగంలో డాక్టర్ శివరామకృష్ణ నేను చూసి అనిపించుకున్నాను. తెనాలిలో వైద్య వృత్తి జోరుగా సాగుతూ ఉండే రోజుల్లో సినిమాలో ప్రవేశించి బాల పిల్లలో సుందర రామశాస్త్రి పాత్ర అద్భుతంగా నటించి పేరు తెచ్చు. తర్వాత షావుకారులో చెంగయ్య, బాలనాగమ్మలో మాయల మరాఠి కొత్త రూపంగా సందడి, గుణసుందరి కథ తండ్రి, ధర్మాంగద, ముగ్గురు మరాఠీలు, మాయలోకం, పల్నాటి యుద్ధంలో ఆయన నాగమ్మకు ఎదురుగా ఉండేటువంటి బాలచంద్రుడి తండ్రి శాంతి, కన్యాశుల్కం చిత్రాలు ఆయనకు మంచి పేరు. 1959 అక్టోబర్లో మద్రాసులో జరిగింది. గురజనాయుడు ఆంధ్ర నాటక రంగంలో మైలవరం బాలభారతి నాటక సమాజం అసమానమైన ప్రతిష్టలు పేరు తెచ్చు. ఉప్పులూరి సంజీవరావు సావిత్రిగా, ఎడవల్లి సత్యవంతుడిగా నటించే నాటకంలో కూడా గోడపాటి నరసింహారావు నాయుడని ఆనాటి గురజనాయుడు యమధర్మరాజు పాత్ర. ఈనాటికి యముడి పాత్ర గురజనాయుడుకు సాటి మరొకరు లేరని అంటారు. కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా గురజలో జన్మించటం వల్ల గురజనాయుడు. ఆయన బందర్ రామ్మోహన థియేటర్లో అనేక పాత్రలు ధరించి 1915 మైలవరం బాలభారతిలో ప్రవేశం 1928 వరకు అఖండమైన పేరు ప్రఖ్యాతులు పొంది అదే నాటకాల్లో ప్రవేశిస్తూ అనేక నాటకాలు అజానబాహువైన విగ్రహం, 6 అడుగుల ఎత్తు, నిండైన అంగసౌష్ఠవం, బుగ్గ మీసాలు అతి గంభీరంగా కనిపించి ఆయన గొంతు నిండైంది. పాటలు పద్యాలు మందర స్థాయిలో ఉండే గంభీరంగా. సావిత్రిలో యముడు, ప్రహ్లాదులో హిరణ్యకశిపుడు, కృష్ణలీలలో కంసుడు, కనకధారలో క్రూరసేనుడు మొదలైన భీకర పాత్రలతో దశరథ, ధర్మరాజ మొదలైన సాత్విక పాత్రలు ప్రశంసనీయంగా పోషించి. మాధవ పెద్ది వెంకట తెనాలి రామ విలాస సభకు చెందిన మాధవ పెద్ది వెంకట్రామయ్య జిల్లా గుంటూరు జిల్లా బ్రాహ్మణ కోడూరులో రామ విలాస సభలో చేరి చిన్న పెద్ద అనుకోకుండా అన్ని పాత్రలు ధరి ఏ పాత్ర తీసుకున్నా భావయుక్తంగా నడిచి పాటకు ప్రాముఖ్యం ఇవ్వక పదాలు విడగొట్టి ఒకసారికి రెండుసార్లు తరచి తరచి ప్రేక్షకులకు అర్థమయ్యే రకం పద్యాన్ని పాడి ప్రేక్షక మన్ననలు. ప్రతి పాత్రకు ఏదో ఒక ప్రత్యేక వ్యక్తిత్వాన్ని, సహజత్వాన్ని సృష్టి. వీరు ప్రతాపరుద్రీయం, పాండవ ఉద్యోగం, పాండవ విజయం, కురుక్షేత్రం, బొబ్బిలి యుద్ధం, రోషనార, శివాజీ, షోరాబురుస్తం మొదలైన నాటకాలు. బొబ్బిలిలో రంగారాయ్, ప్రతాపరుద్రీయంలో ప్రతాపరుద్ర, వలీఖాన్, షోరాబ్ రుస్తంలో షోరాబ్ ప్రజాహృదయాలు. ముఖ్యంగా వీరి పాత్రలో ఖ్యాతి పొందింది దుర్యోధనుడు. ఎలా ఉన్నాడు దుర్యోధనుడు పాత్రలో చూడండి. మాధవపెద్ది వెంకట్రామయ్య గారు 1957 మార్చి 19న మన్ను వదిలి వెళ్ళిపోయారు. వేమూరు గగ్గై గుంటూరు జిల్లా తెనాలి తాలూకా వేమూరులో 1895 మే 15న వేమూరు జగ్గయ్య. చిన్నతనంలో సురభి నాట్య మండలిలో చేరి నాటకాల్లో వేషాలు వేసి కొంతకాలం రంగూన్లో ఉండి నాటకాలు ఆడారు. తర్వాత తెనాలి ఫస్ట్ కంపెనీలో చేరారు. తర్వాత మైలవరం థియేటర్, మహానందరెడ్డి కంపెనీలో పాత్ర బాధ్యత. ఆ రోజుల్లోనే గ్రామఫోన్ రికార్డుల కంచు కంఠం ఆంధ్రదేశమంతటా ప్రసిద్ధి. తర్వాత చలనచిత్ర రంగంలో మొదటి చిత్రం సతీ సావిత్రిలో యమధర్మరాజు పాత్ర. తర్వాత కృష్ణలీలలో కంస, సతీ తులసిలో జలంధ, జరాసంధలో జరాసంధ, మార్కండేయలో యముడు, ద్రౌపదీ వస్త్రాపహరణంలో శిశుపాలు, దక్షయజ్ఞంలో దక్ష, మైరావణలో రైరావణ, ప్రహ్లాదలో హిరణ్యక, సీతారామ జననంలో రావణ మొదలైన పాత్రలను అద్భుతంగా నడిచి ఆంధ్ర ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం. గగ్గయ్య పేరు చెప్పగానే ధిక్కారమును సైతం అనే పాట జ్ఞాపకం. గగ్గయ్య గారి గంభీర రౌద్రగీతం ఆంధ్రదేశమంతా మారు మోగాయి. రసానుభూతి అనుభవిస్తూ పద్యాలు పాటలు పాడారు. రౌద్ర పాత్రలో ఆనాడు ఆయన మించిన వాడు ఇంకొకళ్ళు లే. రంగస్థల నటుడుగా, సినీ నటుడుగా ప్రఖ్యాతి నార్జించిన గగ్గయ్య క్యాన్సర్ వ్యాధి 1955 డిసెంబర్ 30న చనిపోయారు. రేపు వెంపటి వెంకటేశ్వర్లు గారి గురించి తెలుసుకుందాం సార్.